M NEWS కి స్వాగతం. గత వైసీపీ ప్రభుత్వంలో ప్రజల సొమ్మును అధికారులు, సిబ్బంది అడ్డంగా దోచుకుతిన్న ఉదంతాలను NDA కూటమి ప్రభుత్వంలో ఒక్కొక్కటి వెలికి తీస్తున్నారు. పిఠాపురం మండలం బి కొత్తూరులో కొన్నాళ్లుగా ఒక యానిమేటెడ్ డ్వాక్రా సంఘాల సభ్యులకు ప్రభుత్వం ఇచ్చిన సొమ్ములు సభ్యులకు ఇవ్వకుండా కాజేయడం, సభ్యుల పేర్ల మీద బ్యాంకులో రుణాలు తీసుకోవడం వంటి అవినీతికి పాల్పడిందంటూ బి కొత్తూరు గ్రామానికి చెందిన పలు డ్వాక్రా సంఘాల సభ్యులు తీవ్రంగా ఆరోపిస్తున్నారు. ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ ఆదేశాలతో జిల్లా కలెక్టర్ నేతృత్వంలో పిఠాపురంలో జరిగిన ప్రజా ఫిర్యాదుల పరిష్కార వ్యవస్థలో బాధిత సభ్యులంతా జిల్లా కలెక్టర్కు యానిమేటర్పై ఫిర్యాదు చేసి యానిమేటర్ తమను దారుణంగా మోసం చేస్తుందని, తమను ఆదుకొని ఆ యానిమేటర్పై చర్యలు తీసుకోవాలని వేడుకున్నారు. దీంతో జిల్లా కలెక్టర్ ఆదేశాలతో డిఆర్డీఏ, మెప్మా జిల్లా ఉన్నతాధికారులు బి కొత్తూరులో యానిమేటర్ తతంగంపై విచారణ చేపట్టారు.
ఇప్పుడు 8-9 సంవత్సరాలు పట్టించి డ్వాక్రా లేదండి. డ్వాక్రా కోసం అడుగుతుంటే డ్వాక్రా ఇస్తాము ఇస్తాము అనేసి ఆధార్ కార్డులు జిరాక్స్లు తీసేసుకుంటుందండి. ఆవిడ తీసేసుకుని మీకు డ్వాక్రా ఇస్తాము తర్వాత ఇస్తాం అనేదండి. అలాగే ఒక రోజు సచివాలయం కాడ అడిగితే మీకు డ్వాక్రా లేదు, మీకు దిక్కున్న కాడ చెప్పుకోండి, అలాగే ముందు అన్నదండి. ప్రెసిడెంట్ గారు ఇవ్వద్దు అన్నదండి. పిఠాపురం వెళ్ళి అడిగితే అయితే ప్రెసిడెంట్ గారు ఈ లెటర్ మీద రాసిన వాళ్ళు అందరికీ లోన్లు ఇస్తున్నారు కదా, మాకే ఇవ్వద్దు అన్నారు ఊళ్ళో అని అడిగానండి. లేదు మీకే బాగా ఇవ్వద్దు అన్నారు అన్నదండి. అది ఇక్కడ ఉన్న సత్యబాబు గారికి అందరికీ చెప్పేదానండి నేను, సీన్కి వాళ్ళందరికీ చెప్పేదానండి.
ఇప్పుడు ఏమైందమ్మా మీ జరిగిన అన్యాయం ఏంటమ్మా?
మాకు డ్వాక్రా లేదండి, రుణమాఫీ అని ఇచ్చారండి, మాకు రుణమాఫీ ఇవ్వలేదండి. 80,000 వచ్చాయన్నదండి, 40,000 ఇచ్చిందండి, 40,000 రూపాయలు ఇవ్వలేదండి. ఇచ్చిన వాళ్ళకి 4, 5 లోన్లు డ్వాక్రాలు ఇచ్చిందండి, కానీ ఒక్క డ్వాక్రా కూడా లేదండి మాకు.
ఎవరమ్మా
పద్మ గారండి, ఈ పద్మే అండి.
ఆవిడ? ఏంటమ్మా ఏంటమ్మా ఇప్పుడు?
ఆవిడ ఉండకూడదండి ఇక్కడ, ఎందుకంటే ఆవిడ హెల్మెట్ అండి, ఆవిడ ఉండకూడదండి. ఎందుకంటే డ్వాక్రాల పరంగా ఏ పరంగా చూసినా ఎవరన్నా గట్టిగా అడిగారంటే వాళ్ళకి వెళ్ళి 5-4 లోన్లు ఇస్తారండి. ఇంకెవరికి ఉన్నదంటే అసలు లోన్లే ఇవ్వదండి ఆవిడ.
కనీసం మాకు ఒక డ్వాక్రా కూడా లేదండి.
లేదండి, ఒక్క దాంట్లో కూడా లేదండి మాకు డ్వాక్రా.
మా తల్లికి పిల్లక లేదండి ఈ ఊళ్ళో.
అలా చాలా మంది ఉన్నారండి మాకు లోన్లు పెట్టడం అండి ఒక చోట
ఇప్పుడు 10 సంవత్సరాలు బట్టే 15 సంవత్సరాలు బట్టే మమ్మల్ని డ్వాక్రా పెట్టే పెట్టినన్నదండి.
డ్వాక్రా పెట్టాలన్నారండి. పెడితే 4,70,000 చెక్ ఇచ్చారండి నాకు. ఇదే ప్రెసిడెంట్ గారు ఇచ్చారండి. అక్కడ ఇస్తే కూడా మీకు వారం నాటికి ఇచ్చేస్తాను అన్నదండి. వారం నాడు అన్నది ఇవాళ 8 నెలలు 9 నెలలు అది రూపాయి డబ్బులు ఇవ్వలేదండి, ఇవ్వలేదండి.
రేపు సెప్టెంబర్ నెల వచ్చే సంవత్సరం అండి.
దేనికి కోసం ఇవ్వలేదో, మమ్మల్ని ఎందుకు డ్వాక్రాలో పెట్టలేదో అండి. ఆవిడ పద్ధతి ఏంటంటే అండి, ఆవిడకు నచ్చిన వాళ్ళకి డ్వాక్రా ఇస్తుందండి. ఆవిడకి అన్నిటికి అనుకూలంగా ఉండాలండి. ఆవిడ ఎవరైనా తిరగబడ్డారు అనుకోండి, వెళ్ళి వాళ్ళ ఇంటికి వెళ్ళి 4 రోజులు 5 రోజులు వాళ్ళు ఇచ్చేసి దువ్వేస్తుందండి. ఇంకా అంతే అండి. హెల్మెట్ అంటే 10 మందికి పనిచేసి హెల్మెట్ ఉండాలండి, రాజకీయంగా కాదండి. హెల్మెట్ అంటేనే ముందు చేసేవారండి వాళ్ళు. ముందు చేస్తే డ్వాక్రా ఎవరి పైన వాళ్ళదే ఉండేది, ప్రెసిడెంట్ పైన ఉండేది కాదు. ఇప్పుడు ఈ ప్రభుత్వం మారినా ఇంకో ప్రభుత్వం మారినా ఏం చేయాలండి, డ్వాక్రా హెల్మెట్ పని వచ్చి చూసుకుని పోవాలండి ఆ పని. ఇప్పుడు కలా కాదండి, రాజకీయం పరంగా కూడా రాజకీయం వస్తుంటే ఈ పక్క ఆ పక్క ఇప్పుడు నచ్చినట్టు చేస్తారు కదండి రాజకీయం. ఇప్పుడు రాజకీయం పని ఏంటండి అసలు ఈ ఊళ్ళోను చెప్పండి.
లేదండి. ఒక 50,000 రూపాయలు ఇచ్చిందండి ఒకసారి. 50,000 కట్టేసామండి. కట్టేసాక మాకు డ్వాక్రా అడిగితే మేము డ్వాక్రా లేదు, మీకు డ్వాక్రా పెట్టిన అన్నదండి. ఎందుకు పెట్టకపోవాలండి? మాకు ప్రతి మహిళకి డ్వాక్రా ఉండాలి కదా.
మాకు ఆధార్ కార్డు లేదండి, రేషన్ కార్డు లేదండి, ఏమి లేదండి.
మాకు ఇల్లు లేవా, ఒకళ్ళు లేవా, ఏం లేవు.
మాకు డ్వాక్రా ఉండకపోవాలండి ఈ ఊళ్ళో.
ఈ ఊళ్ళోనే పుట్టి ఈ ఉన్నాం మేము. చిన్నప్పుడు చిన్న డ్వాక్రాలండి.
తీసుకున్నామండి లోన్. మేము బరోడా బ్యాంక్లో కూడా లోన్ ఉన్న 1,00,000 రూపాయల లోన్ చూపెడుతుందండి మాకు. మేము తీసుకోలేదు, బరోడా బ్యాంక్ వెళ్ళలేదండి అసలు. మేము
వాళ్ళు అడిగాము ఆఫీసర్ని ఏమైందన్న డబ్బులు.
అడిగేమని సమాధానం చెప్పట్లేదండి. మీరు వెళ్ళకుండా మీకు ఎలా లోన్ ఇచ్చారని అడుగుతున్నారండి. మేము వెళ్ళలేదని చెప్పుడు అసలు అక్కడికి వెళ్ళలేదండి. మేము ఉందండి 1,00,000 రూపాయలు అప్పు ఉందండి మా పేరు.
అదే మీ పేరు అప్పు ఉందమ్మా.
మేము తీసుకోలేదండి. మేము రాయరం బ్యాంక్లో ఒక్క రూపాయలు లోన్ తీసుకున్నాం.
ఎవరండి యానిమేటర్ చేసి ఉంటుందండి?
యానిమేటర్ చేస్తుందండి, యానిమేటర్ చేస్తుందండి, ఆవిడ చేస్తుందండి.
ఎవరు చేయరండి, ఆవిడ చేస్తుందండి ఇలాంటివన్నీ.
మాకు తెలియకుండా తీసుకుంది. మా అదర్ పార్టీలు తీసుకుని సంతకాలు పెట్టించుకుని తీసుకున్నారండి మా పేరు మీద. మాకు ఇంకా మేము కట్టమండి మేము.
ఆగు ఇప్పుడు, ఆగండి.
4,30,000 చెక్ ఇచ్చారు ప్రెసిడెంట్ గారు, పెండెం దొరబాబు గారు. ఇలాగ ఇవ్వండి, రేపు తెచ్చి ఇచ్చేస్తాను మీకు మార్చన్నదంటే ఇచ్చుకుని ఈ రోజుకి లేవండి.
ఎంత డబ్బులు ఎంతమ్మా? రుణమాఫీ డబ్బులు ఎంత రావాలి మీకు?
43,000 అండి మనిషికి.
మీకు రాలేదమ్మా.
ఒక్క రూపాయి ఎరగండి.
ఎంతమంది కావాలమ్మా?
20,000 ఇచ్చిందండి, 20,000.
అలా ఎంతమంది ఉంటారమ్మా?
10 మంది ఉంటారండి, ఎవరో తెలుదు.
ఉంటారండి. ఆవిడ ఇష్టమండి, రాసుకుంటూ పోతుంది సంతకాలు, దొంగ మాపు సంతకాలు ఉంటాయి. ఆవిడ ఇష్టం వచ్చినట్టు రాసుకుంటూ పోతుంది.
పోర్జీ సంతకాలండి, పోర్జీయే ఆవిడ దొంగ ముండ.
ఇంకా ఎందుకంటే ప్రతి సంతకం మీద ఆవిడ పెట్టేస్తారు.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం ఎం న్యూస్ ని సబ్స్క్రైబ్ చేయండి. మీ మిత్రులకు షేర్ చేయండి.